H B N టీవీకి స్వాగతం. ఆదివాసీ చట్టాలకు తూట్లు పొడుస్తూ అక్రమ సంపాదనకు తెరలేపుతూ ప్రభుత్వాయుధానికి గండి పెడుతున్న పంచాయతీ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలి తుడుందెబ్బ ఆదివాసీ సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం కావడంతో వ్యాపార పరంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా మారింది. దీంతో చుట్టుపక్క మండలాల నుండి వచ్చి వ్యాపారాల నిమిత్తం భూములు కొనుగోలు చేయడంతో ఈ ప్రాంత భూములకు ధరలకు రెక్కలు రెక్కలొచ్చాయి. అయితే ఏటూరు నాగారం మండలంలోని ఆకులవారి గణపురం పూర్తిగా షెడ్యూల్ ప్రాంతం, రాజ్యాంగ చట్టాల ప్రకారం ఆదివాసీ ప్రాంతంగా పరిగణలో ఉంది. అలాంటి ఆకులవారి గణపురంలో గిరిజనేతరులు ఇళ్ల నిర్మాణాలే చట్ట విరుద్ధమైనప్పటికీ కొన్ని అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం వరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఏటూరు నాగారం మేజర్ పంచాయతీ కార్యదర్శి, అందులో పనిచేస్తున్న రికార్డు సిబ్బంది ఆదివాసీ చట్టాలను అడ్డు పెట్టుకుని అక్రమ సంపాదనకు తెరలేపారు. కారణంగా షెడ్యూల్ చట్టాలకు విరుద్ధంగా ప్రభుత్వ ఆయుధానికి గండి పెడుతూ ఇంటి అనుమతుల పేరుతో లక్షల్లో వసూలు చేస్తూ వేలల్లో రసీదులు చేస్తూ జేబులు నింపుకుంటున్నారు. ఇదంతా జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పెద్దగా ఫలితమేమీ లేకపోవడంపై వారికి కూడా ఈ సంపాదనలో వాటాలు ముడుతున్నాయని, అన్నీ వారి కనుసన్నల్లోనే జరుగుతున్నాయని మండల ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో పక్క మండలం నుండి ఓ ప్రైవేటు పాఠశాల యాజమాన్యం ఏటూరు నాగారంలో స్కూలు అనుమతి కోసం వస్తే రెండు లక్షలకు ఒప్పందం కుదిరినట్టు సమాచారం. అంతేకాకుండా మండల కేంద్రంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రి నిర్మాణానికి లక్ష ఎనభై వేలు తీసుకుని అనుమతి ఇచ్చినట్లు సమాచారం. ఇలా చాలా బహుళ అంతస్తుల నిర్మాణదారుల వద్ద విచ్చలవిడిగా వసూలు చేస్తూ జిల్లా స్థాయి అధికారులకు వాటాలు పంపుతూ షెడ్యూల్ చట్టాలకు తూట్లు పెడుతున్న పంచాయతీ సిబ్బందిపై సమగ్ర విచారణ జరిపి వారికి సహకరిస్తున్న వారిపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని ఆదివాసీ సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
అంటే ఏజెన్సీ ఏరియాలో వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉంటుంది. లేటెస్ట్గా ఏంటంటే ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీ ప్రకారంగా గిరిజనేతరులు కొను కొనుగోలు చేయడానికి లేదు. ఎస్టీలు కూడా కొనుగోలు చేయాలంటే ఏదైనా ట్రాన్సాక్షన్ జరగాలంటే ఖచ్చితంగా కలెక్టర్ గారి పర్మిషన్ ఉండాలి వన్ ఆఫ్ సెవెంటీ ప్రకారం. ఓకే, నేను ఆర్ఏ గారికి నేను విచారణకు ఆదేశించాను. రిపోర్ట్ రాగానే నేను ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాను. అంటే గ్రామ పంచాయతీ పరిధిలో ఎవరైతే నిర్మాణాలు చేపడుతున్నారో one of seventy act applicable అయితే ఖచ్చితంగా గ్రామ పంచాయతీ అధికారులు దాన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేసి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ప్రకారంగా యాక్షన్ తీసుకొని అవసరం అనుకుంటే పర్మిషన్స్ ఇవ్వాలి. ఎలిజిబుల్ కాకుంటే పర్మిషన్ ఇవ్వకూడదు.
అది తహసీల్దార్ పరిధిలో ఉండదు. అది కంప్లైంట్ చేస్తే, అది కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తే కలెక్టర్ గారు తగు చర్య తీసుకుంటారు విచారణ చేసి. నేను విచారణకు ఆదేశించాను. కలా ఆర్ఐ గారు విచారణ చేసి నాకు రిపోర్ట్ ఇచ్చి సమర్పించినాక యాక్షన్ తీసుకుంటాను. చెప్పాను కదా, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అంటే ఖచ్చితంగా ఏజెన్సీ ఏరియాలో నాన్ ఏజెన్సీ అంటే గిరిజనులు గిరిజనులు నాన్ నాన్ ట్రైబ్స్ వాళ్ళకు అధికారం ఉండదు. మొదటి నుంచి పొజిషన్లో ఉండి మొదటి నుంచి టైటిల్ ఉండే అంటే అంటే వన్ ఆఫ్ సెవెంటీ రాకముందు నుంచి వీళ్ళు అక్కడ నివసిస్తుంటే వాళ్ళకు ఉంటుంది, కానీ కొత్తగా పర్చేజ్ చేయడానికి అయితే ఉండదు.
సరే, నా పేరు గొప్ప వీరయ్య, మన్యసీమ పరిరక్షణ సమితి డోలుదెబ్బ రాష్ట్ర అధ్యక్షులు. ఏటూరునాగారం మండలం ఆకులవారి గణపురం వై జంక్షన్ దగ్గర సిద్ధార్థ హోటల్ కానీ చిప్పాసోకు భవనం కానీ మరి ఇవి వన్ ఆఫ్ సెవెంటీకి విరుద్ధంగా భవనం నిర్మాణం జరిగిన పంచార పంచాయత్ సెక్రటరీ కానీ అక్కడ ఉండే వాడే కారోబార్ కానీ ఎవరు యాక్షన్ తీసుకుంటలేరు. మరి ఈ సొమ్ములకు లంచాలకు అలవాటు పడి ఎలాంటి చర్య తీసుకుంటలేరు. గిరిజన చట్టాలు one of seventy, one of fifty nine PESA చట్టము ప్లస్ కోన రంగారావు కమిషన్ ప్రకారము వాళ్లకు గిరిజనేతలకు ఇంటి పన్ను కానీ లైసెన్స్ కానీ ఇవ్వడం నేరము, చట్టవిరుద్ధము. రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్లో మరి ఎక్కడా లేదు, వాళ్ళు ఉండటానికే లేదు. Non tribals is a prohibited, non tribal is a prohibited. మరి ఈ ప్రాంతంలో నిషేధించబడ్డ వానికి ఈ permission panchayat secretary, Eturunagaram panchayat secretary ఎలా ఇస్తున్నారు, అది తప్పు కదా అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ ఇచ్చిన పర్మిషన్ అని రద్దుపరిచి తగు న్యాయం గిరిజనులకు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ట్రైబల్ ఏరియాలో గిరిజనేతరునికి ఎలాంటి చట్టము, రైటు, జీవో, ఆర్టికల్ ఏమీ లేవు. ఇక్కడ వాళ్ళు ఉత్తగానే నివాసం కలిగి ఉంటున్నారు. వాళ్ళకి ప్రభుత్వం నుండి ఎలాంటి చట్టాలు, యాక్ట్లు లేవు. ఓన్లీ ఉన్నది గిరిజనులకే, గిరిజనులకే ఉన్నాయి చట్టాలు కానీ గిరిజనేతలకు చట్టాలు లేవు. మరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ట్రైబల్ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం నాన్ ట్రైబల్ is prohibited, అంటే నోటిఫైడ్ ట్రైబల్ ఏరియాలో నాన్ ట్రైబల్ is ప్రొహిబిటెడ్గా చట్టం ఉన్నది. మరి గిరిజనేతలు ఇక్కడ నివాసం ఉండటానికి ఎలాంటి చట్టాలు లేవు. అయినా వాళ్ళని బతికించడానికి వాళ్ళ లంచాలు తీసుకొని చేసేది పంచాయత్ సెక్రటరీ, ఏటూరునాగారం పంచాయత్ సెక్రటరీ గారు చేస్తున్నారు. మరి వారిపై చర్య ఇంతవరకు డిపిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, డి డివిజనల్ ఆఫీసర్ కానీ, ఎంపీఓ కానీ, ఎంపీడీఓ కానీ, తహసీల్దార్ గారు కూడా మరి చర్యలు తీసుకుంటలేదు. మరి వీళ్ళందరూ డబ్బులకు నాన్ ట్రైబుల్కి అమ్ముడు పోయి మరి ఈ విధంగా వ్యవహరిస్తున్నారని మేము భావించడం భావించడం అనుకుంటున్నాము. మరి ఎలాంటి చర్య తీసుకోకపోవడం ఇప్పుడు వారం నుంచి వరుసగా స్టేట్మెంట్ అనేది వచ్చింది పేపర్లో. పేపర్లో వచ్చినప్పుడు మరి బాధ్యులైన అధికారులు తహసీల్దారు, ఎంపీడీఓ, ఎంపీఓ, పంచాయత్ సెక్రటరీ, మరి డిఎల్పిఓ, డిపిఓ మరి చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.